హాయ్ అండి, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి పునుగులు వేస్తున్నానండి. పునుగులు కూడా మనకి ఇంట్లో ఏం లేనప్పుడు అప్పటికప్పుడు టిఫిన్ చేయాలి అంటే కూడా ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి, బయట వర్షం వస్తుంది, పిల్లలకి ఏమైనా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు నాకు ఇంట్లో ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ పిండితోటి పునుగులు వేస్తూ ఉన్నాను. నేను దాని గురించి ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నానండి. దానిలోకి కప్పు గోధుమ పిండి, మొత్తం వేయట్లేదు, ముప్పావు కప్పు వేసాను, ఓ పావు కప్పు ఉంచాను. అండ్ దానిలోకి చిలికి పెట్టుకున్న పెరుగు హాఫ్ కప్పు తీసుకున్నాను. ఒక ఆనియన్, కొత్తిమీర, కట్ చేసుకున్న కొంచెం పుదీనా, కరివేపా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, తురుము పెట్టుకున్న కొంచెం అల్లం తురిమేస్తున్నాను, ముప్పావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. వంట సోడా నేను వేయట్లేదండి, అవసరమైతే వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కలుపుకున్నాక కొంచెం ఏమన్నా గట్టిగా అనిపిస్తే చిటికెడంతా వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్చర్ అంతా మనం కలుపుకోవాలండి. అవసరమైతేనే వాటరు, వాటర్ కూడా అవసరం ఉండదు. లేదు కొంచెం ఏమైనా లూజ్గా అయింది అంటే కనుక మనకు ఆల్రెడీ కొంచెం పిండి ఉంది, నేను ఇది కలిపేస్తాను. గోధుమ పిండి హెల్త్కి కూడా మంచిది కాబట్టి గోధుమ పిండే వేసి చేస్తున్నాను. చేత్తోనైనా దీన్ని మంచిగా కలుపుకుందాం. ఓకే అండి, నేను ఆ ఉండ పిండి కూడా వేసేసుకుని ఈ విధంగా కలిపేసుకున్నాను. లాస్ట్లో ఒక పించ్ ఒక జీరా వేసాను. కలిపేసుకుని మనం ఆయిల్ కాగే వరకు దీన్ని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా పెట్టుకో అవసరం లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఓకే అండి, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. మనం పునుగులు ఏ విధంగా వేసుకుంటామో అలా మనం పునుగులు వేసేసుకోవడమే. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నగా మనం వేసుకోవటమే. పెద్దవి వేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లోపలికి వరకు కుక్ అవ్వాలి అంటే.
ఇలా మనకి ఎన్ని పడితే అన్నీ చిన్న చిన్నగా పునుగులు వేసేసుకోవడమే. ఓకే అండి, పునుగులు వేయటం రెడీ అయిపోయింది. ఒకసారి మనం చూసినట్లయితే పైన ఏమో క్రిస్పీ క్రిస్పీగా ఉంది, లోపల చూడండి ఒకసారి ఎంత సాఫ్ట్ ఉంటుందంటే పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. చాలా బాగుంటాయి అన్నమాట. మనం గోధుమ పిండి వేసాము అన్న విషయం కూడా తెలియదు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.